హాయ్ అండి అందరికీ, welcome back to my channel. రాగి చిమ్లీ లడ్డు అండి. ఇది పిల్లలు రోజు కూడా తినిపిస్తే వాళ్ళకు ఎముకలు అనేవి చాలా స్ట్రాంగ్గా తయారవుతాయి. ఇప్పుడు ఎలాగనేది ఈ లడ్డు తయారీ విధానం ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసేసి కళాయి పెట్టేసి ఒక కప్పు వరకు పల్లీలు వేసుకొని లో ఫ్లేమ్లోనే కలుపుతూ వేయించుకోవాలి. పల్లీలు మంచిగా వేగాక ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలోకి ఒక కప్పు వరకు నువ్వులు వేసుకొని లో ఫ్లేమ్లోనే దోరగా వేయించి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి చల్లారిలోపు ఇప్పుడు అదే కళాయిలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని రాగిపిండి వేసుకొని సిమ్లోనే రాగిపిండి వేగి కమ్మటి వాసన వచ్చినప్పుడు స్టవ్ అనేది బంద్ చేసుకోవాలి. ఈలోపు వేయించుకున్న పల్లీలని పొట్టు తీసేసి మిక్సీ జార్లో వేసుకొని పల్లీలు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే నువ్వులు కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ రెండు వేయించిన రాగి పిండిలోకి వేసుకొని మెత్తగా కలిపేసుకోవాలి. రెండు కలిసినంత వరకు. ఇప్పుడు బెల్లంని లేత తీగ పాకం వచ్చిన దాకా తీసుకొని రాగానే బంద్ చేసేసి రాగి పిండిలో వేసేసి వే పాకం అనేది కొంచెం వేడిగా ఉండేటప్పుడే నెయ్యి చేతికి రాసుకొని లడ్డూలు చిన్న చిన్నగా చుట్టుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్ట్ అయిన రాగి చిమ్లీ లడ్డు రెడీ అయినట్టు.